హలో! ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అప్పుడు నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు కొంచెం ఎంకరేజ్‌మెంట్‌గా ఉంటుంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వీళ్ళు గార్డెనింగ్ ఎలా చేస్తారు? ఏమేమి పండిస్తారు? అసలు ఎలా వాటిని స్టోర్ చేసుకుంటారని చెప్పేసి నేను మాట్లాడతాను. చాలా పెద్ద ప్లేసెస్‌లో అయితే వీళ్ళ ఇల్లులుంటాయి. అంత పెద్ద ఇళ్ళల్లో మనుషులుంటారో లేదో తెలీదు కానీ 10 కార్లు ఉన్నట్టుంటాయి ఒక్కొక్క ఇంట్లోని. అమెరికాలో ఏంటంటే సమ్మరొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట గార్డెనింగ్ చేస్తూ. ఎందుకంటే నెక్స్ట్ 6 నెలలు కూడా చాలా చల్లగా ఉంటది. మంచుతో ఉంటది. అసలు బయటికే రాలేము. ఏమి యాక్టివిటీస్ చేయలేము. అందుకని చెప్పేసి ఈ సమ్మర్‌లోనే ఫ్యామిలీస్‌తో ఇలా కూరగాయలు, అలాగే ఫ్రూట్స్ పెంచుకుంటూ ఆర్గానిక్‌గా తింటా ఉంటారన్నమాట. ఇక్కడ నాకు బాగా యూఎస్‌లో నచ్చేదేంటంటే మనం రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఆళ్ళ కారు ఆగాల్సిందే. నడుచుకుని వెళ్ళే వాళ్ళకి దారి ఇవ్వాల్సిందే. అంత స్ట్రిక్ట్‌గా ఉంటాయి ట్రాఫిక్ రూల్స్. ఏ ఇల్లు చూసినా ఎంట్రన్స్‌లో ప్రతి ఒక్కళ్ళు ఇలా రోజ్ ఫ్లవర్స్ అయితే పెంచుకుంటారు అందంగా కనిపించడం కోసం. తెలుగులో చెప్పాలి అంటే ఒక రంగోలీలా ఉంటది. మొత్తానికైతే పిల్లలతో ఆ ఎండలో నడుచుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి స్టార్ట్ మాట వాళ్ళ గార్డెన్. ఈ గార్డెన్‌లో వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడైతే బ్లాక్ బెర్రీస్ హార్వెస్ట్ చేస్తున్నాను. భలే సరదాగా అనిపించింది నాకైతే. ఇవన్నీ బాగా రైప్ అయిపోయాయి. కొన్ని కోయడానికి కూడా కష్టమైంది. ఇది తినడం చాలా హెల్త్‌కి మంచిది. ఇందులో వైటమిన్ సి, వైటమిన్ ఏ, ఇది ఇమ్యూనిటీ బూస్టర్ అండ్ డైజెషన్‌కి చాలా మంచిది. హార్ట్ కూడా చాలా మంచిదని విన్నాను. ఇవి అలానే తినేస్తారు. లేదంటే సాలడ్స్‌లో వేసుకుంటారు. లేదంటే స్మూతీ చేసుకుంటారు. కొంతమంది సీరియల్స్‌లో కూడా వేసుకొని తింటా ఉంటారు.
ఇక్కడ బ్లాక్, రెడ్ కలర్స్ ఉన్నాయి కదా! బ్లాక్‌వి అయితేనే తయారైనట్టు. రెడ్ కలర్‌లో ఉన్నవి ఇంకా తినడానికి పనికిరావన్నట్టు. ఇక్కడ ఎక్కువగా ప్లాంటింగ్ ఎందుకు చేస్తారంటే, వాళ్ళ పేరెంట్స్‌కి గుర్తుగానో, లేదంటే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్‌కి ఆ మొక్కలు ఇష్టం అని చెప్పేసి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఇంత బిజీ లైఫ్‌లో కూడా వీళ్ళు చికెన్స్‌ని అయితే పెంచుతా ఉంటారు. ఒక రోజుకి ఫ్యామిలీకి సరిపడే అన్ని ఎగ్స్ అయితే ఇవి ఇస్తాయంట. సో, ఎగ్స్ ఆర్గానికే, ఫ్రూట్స్ కూడా ఆర్గానికే. ఇవొచ్చేసి రాస్‌బెర్రీస్. ఇవి కూడా హెల్త్‌కి చాలా మంచిది. బయట షాప్‌లో కొనుక్కుంటే చాలా ఎక్కువ చెప్తారు. వీళ్ళు ఇంకో పద్ధతి ఏం ఫాలో అవుతారంటే, ఇలాగా ఎండాకాలంలో ఫ్రూట్స్ అన్నీ పెంచి వాటిని ఫ్రీజ్ చేసేస్తారనమాట. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటారు. లేదంటే షుగర్ వాటర్‌లో వేసుకొని జార్స్‌లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటారు. అవి చలికాలంలో తీసుకుని తింటా ఉంటారనమాట. నాకు బాగా గుర్తుంది. నేను యూఎస్‌కొచ్చిన కొత్తలో ఒక ఇండియన్ ఫ్యామిలీ నాకు కాల్ చేసి మేమిక్కడున్నాము. మీకేం అవసరం వచ్చినా మమ్మల్ని అడగండి అని చెప్పేసి పరిచయం అయితే పెంచుకున్నారు. అప్పుడు ఆవిడ చెప్పారన్నమాట, నా దగ్గర చిక్కుడుకాయలు అండ్ గోంగూర ఉంది. నీకు కావాలా అని చెప్పేసి. అమ్మో! ఇవ్వండి అని చెప్పేసి నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆమె తీసుకొచ్చి ఇచ్చారు. తీసుకొచ్చి బ్యాగ్ ఇలా చూపించగానే ఏది చిక్కుడుకాయలేవి, గోంగూర ఏది అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ తీరా చూస్తే అవి ఫ్రీజ్ చేసేసి చిన్ని చిన్ని బ్యాగ్స్‌లో అయితే పెట్టుకొనొచ్చారు. అండ్ గోంగూర అయితే పేస్ట్ చేసేసి క్యూబ్స్ లాగా క్యూబ్స్‌లో వేసేసి వాటిని కూడా ఫ్రోజ్ చేసేసి ఇచ్చారన్నమాట. అప్పుడు ఆమె చెప్పారన్నమాట, వాళ్ళ gardenలో చాలా గోంగూర అండ్ చిక్కుడుకాయలు వచ్చాయని. అవి పాడైపోకుండా ఫ్రిడ్జ్‌లో అయితే అలా స్టోర్ చేసుకున్నాను అని చెప్పేసి నాకు చెప్పారు. నమ్ముతారా? నేను ఉండే ఊర్లో అస్సలు చిక్కుడుకాయలు కానీ, గోంగూర కానీ, ములక్కాడలు కానీ ఇవేమీ దొరకవు. ఈవెన్ ఫ్రోజన్‌వి కూడా దొరకవు షాప్స్‌లో. చాలా మిస్ అవుతున్నాను ఇండియన్ వెజిటబుల్స్‌ని ఇక్కడ.
ఇక్కడ తెలిసిన వాళ్ళైతే ఇన్ని ఫ్రూట్స్ ఉంటే వాళ్ళు తీసుకోమని చెప్తారు. కొంతమందేంటంటే వాటిని అలాగే వదిలేస్తారు. ఎవరికీ ఇవ్వరు. గ్రేప్స్ అయితే జ్యూస్ చేసేసుకుంటారు. వాటిని గ్లాస్ జార్స్‌లో స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటారు. పీచెస్, ప్లమ్స్, ఆప్రికాట్స్ ఇవి కూడా చాలామంది స్టోర్ చేసుకుంటారు. అండ్ యాపిల్స్ అయితే జామ్ ఎక్కువ చేసుకుంటారు. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఇలాంటి వాటిలతో అయితే కొంతమంది కేక్స్ చేస్తారు. ఏది వేస్ట్ చేయకుండా ప్రాపర్‌గా అయితే యూజ్ చేసుకుంటారు. మాక్సిమం కుదిరినంత వరకు ఫ్రెష్‌గానే తింటారు. ఈ గ్రేప్స్ అయితే ఇంకా హార్వెస్ట్ చేయడానికి టైం కాదని చెప్పారు. నెక్స్ట్ మంత్ చేస్తా అన్నారు. అంటే నేను ఇది షూట్ చేసి 1 మంత్ దగ్గర దగ్గర అయిపోతుంది.
అమెరికాలో గార్డెన్స్ చాలా సింపుల్‌గా ఉంటాయి కానీ, వీళ్ళకి మంచి మంచి హ్యాపీనెస్ ఇచ్చే సోర్స్‌లా ఉంటది.
మీరు కూడా గార్డెన్ ఎంజాయ్ చేస్తారా? అయితే నాకు కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజైతే ఈ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకేదన్నా తెలుసుకోవాలని అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. నేను దాని మీద వ్లాగ్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. చూడ్డానికి ఫ్రూట్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా! మీ ఫ్రెండ్స్‌కి, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ వ్లాగ్‌లో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. బాయ్.